సో రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఎవరికైతే సస్పెండ్ అయిన టీచర్లకు పోస్టింగ్లు ఇవ్వాలని చెప్పేసి వినతిపత్రం అయితే కోరడం జరిగిందనమాట. ఎన్నికల ప్రధాన అధికారికి యూటీఎఫ్ వినతి అయితే చేయడం అయితే జరిగింది. ఎన్నికల సందర్భంగా వివిధ కారణాలతో సస్పెండ్ అయిన ఉపాధ్యాయులకు తిరిగి వెంటనే పోస్టింగ్ ఇవ్వాలని యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎన్ వెంకటేశ్వర్లు, కేఎస్ఎస్ ప్రసాద్లు ముఖ్య ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనన్ అయితే కలిశారు. అయితే పీడీఎఫ్ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వర్లు రాష్ట్ర సచివాలయంలో ఎన్నికల ప్రధాన అధికారిని కలిశారన్నమాట. మాచర్ల నియోజకవర్గంలో ఎన్నికల సందర్భంగా సస్పెండ్ అయిన పీఓ, ఏపీఓలను తిరిగి రీపోస్టింగ్ ఇవ్వాలని, ఎన్నికల విధులకు హాజరు కాలేదనే పేరుతో కొద్దిమంది ఉపాధ్యాయులను స్థానిక కలెక్టర్లు సస్పెండ్ చేశారని తెలిపారు. వారిని తిరిగి పోస్టింగ్ ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. ఎన్నికల నిబంధనావళి ఉల్లంఘించారనే పేరుతో కొద్దిమంది ఉపాధ్యాయులను సస్పెండ్ చేశారని, వీరికి కూడా వెంటనే పోస్టింగ్లు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఎన్నికల సీఈఓ మాట్లాడుతూ సస్పెండ్ అయిన పీఓ, ఏపీఓ విషయం వివిధ కారణాలతో సస్పెండ్ అయిన వారిని రీవోక్ చేయడానికి తగు ప్రాసెస్ చేస్తామని తెలియజేశారు. ఎరన్ లీవ్స్ విషయమై ఆర్థిక శాఖ అధికారుల అనుమతితో తగు ఉత్తర్వులు అయితే జారీ చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.